ఫైనల్లీ నాకు మధ్యలో ఒకటి ఏంటంటే, నచ్చావే నైజాం పోరి అని పాడుతుంటే అంటే నీలో ఈ కోణం కూడా ఉందా? ఈ అంతర్ముఖ కోణాన్ని ఒక్కసారి ఆవిష్కరించాలని నేను ఎప్పుడు అవును. అయినా ఈ పోరాటాలు, ఈ పాటలు ఇవి తప్ప ఒకసారి అంటే నీ జీవితంలో ఒక జోష్ టైము, ఒక సినిమా పాటలు పాడుకునే ఇదో, లేకపోతే ఒక లవ్ ట్రాక్ సంథింగ్ ఒక పర్టికులర్ ఏజ్లో అన్నీ ఉంటాయి కదా, అట్లా నీ జీవితంలో ఉన్నాయి కానీ లేదంటే నువ్వు సినిమా పాటలు ఏమైనా వచ్చా అసలు నీకు?
అవును. <laughs> నేను సినిమా సింగర్గా ట్రై చేసిన, లిరిక్ రైటర్గా ట్రై చేసిన. నా జీవితంలోకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశించకను ముందు నేను ఈ ఇండస్ట్రీలో చాలా ఆఫీసులలోకి పోయి ఒక రచయితగా నేను ప్రూవ్ చేసుకోవడానికి రాయడము, రిజెక్ట్ కావడం, అప్పుడు ఉన్నటువంటి ప్రాంతీయ భేదాలు, ఆ సమస్యలన్నీ ఎదుర్కొని నేను చివరిగా ఈ ఇండస్ట్రీకి లాస్ట్ సైలెంట్ కొట్టిపోయింది నాకు ఇప్పటికీ గుర్తుంది. దిల్ రాజు గారు జోష్ సినిమా ఆడియో ఫంక్షన్.
అవునా?
ఆ రోజు నాకు జరిగిన అవమానం తర్వాత ఇక నేను ఇండస్ట్రీకి ఎప్పుడు రావద్దని దండం పెట్టుకుని పోయాను.
ఇది నాతోటి కూడా ఎప్పుడు చెప్పలేదు నువ్వు.
అంటే ఇక అది సందర్భం రాలేదు, నేను చెప్పలేదు.
ఓకే.
బట్ చాలా బాధపడ్డా. అంటే అప్పుడు ఈ డిస్క్రిమినేషన్ ఉండే, ప్రాంతీయ డిస్క్రిమినేషన్ ఉండడం వల్ల నేను వేరే పంతాలు ఎంచుకున్నా. నేను గాయకుణ్ణి, నా గొంతును ఎవడు ఆపలేదు కదా.
ఓకే.
ఒకటే ఒక పాటతోని మొక్కి మొక్కి సరే విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు అందుకున్న పాట ద్వారా నేను ఏ మతాన్ని విమర్శించలేదు.
ఎస్.
ఎస్, బండలను మొక్కుతే బతుకు రాత మారుతే సోదరా, పెద్ద కొండనే మొక్కేస్తా పేదల రాత మార్చేయాలి. 90% పీపుల్ యాక్సెప్ట్ చేశారు, ఎస్ రాజేష్ అన్న నిజమేదని చెప్పి. సో నన్ను చూసే దృష్టికోణంలో కొద్దిమంది వీళ్ళు ఉంటారు కదా పేడ్ బ్యాచ్ వాళ్ళు, వాళ్ళు ఏది మాట్లాడినా నేను దాన్ని పట్టించుకోను.
అవును.
నా జీవితంలో
అంటే వాళ్ళు నీకే పుషప్ ఇస్తున్నారు అనుకోవచ్చు కదా.
నేను ఏమనుకుంటానంటే, ఒక చెట్టు పెరుగుతున్నప్పుడు ఆ చెట్టు మొలక పైకి వస్తున్నప్పుడు దాంతోపాటు కాస్త మట్టి కూడా వస్తుంది, కానీ అది చివరి వరకు వెంటాడే వేధించలేదు.
ఓకే.
సో నడుస్తూ ఉంటుంది వాళ్ళు. సో మీరు అన్నట్టుగా నా జీవితంలో లేదంటే నేను రావడమే గాయకుడికి వచ్చిన. సో నేను అంబేద్కర్ గారు నా జీవితంలో 2007లో ప్రవేశించారు. అంతకుముందు నేను
అంతకుముందు సినిమా ప్రపంచంలో ఏంటి ఏంటి నీకు నచ్చిన పాటలు?
<laughs>
అంటే నువ్వేమన్నా రాస్తున్నావా ప్రేమ పాటలు?
నేను అవి చాలా రాశాను, అవన్నీ ఇప్పుడు గుర్తులేవు. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి పాట ఒకటి బాగా.
అవునా? ఆయన డైలాగులు కూడా చెప్తుంటావు కానీ పాటలు కూడా
<laughs> అది అంటే అప్పుడు మనం సినిమా రంగంలో ప్రవేశించాలా అనేటువంటి ఆసక్తితో నేర్చుకునే అవన్నీ.
ఓకే.
కానీ కాస్త నన్ను నువ్వు నిన్ను నేను తాగుతుంటే, తాకుతున్న చోట సోకు నిప్పు రేగుతుంటే, రేగుతున్న నిప్పు భోగి మంట మండుతుంటే, మంట చుట్టుముట్టి కన్నె గొంపలు అంటుకుంటే, నరాల్లో లవ్వో జివ్వో గివ్వో పుడుతుంది, పెదాల్లో నవ్వో కెవ్వో పువ్వై పూస్తుంది,
ఏహే!
దుర్మార్గుడా ఆ రోజు ఆ పాట వారిచ్చి. అంటే మనిషి లోపల అన్నీ ఉంటాయి మామ.
అదే నవరసాల్లో అన్ని రసాలు ఉండాలి కదా!
అంటే మామూలుగా మిగతా వాళ్ళు వేరు, కళాకారుల మనం వేరు కదా.
అవును.
మనం ఎదుటి మనిషి యొక్క బాధని, ప్రేమని, దుఃఖాన్ని అన్నింటినీ కూడా లోపలికి ఎంటర్ అయ్యి రాస్తాం. అయితే ఇంకో రీసెంట్గా ఒక నాకు చాలా ఇష్టమైన మిత్రుడు, తమ్ముడు లాడ్కార్ నారి వన్ ఛానల్ కోసం ఒక లవ్ ఫెయిలియర్ సాంగ్ కూడా రాసిచ్చిన, అది కూడా రాబోతుంది.
ఓకే. ఆహా!
మన మంచి గాయకుడు హనుమంత్ యాదవ్.
యాహ్! యాహ్!
హనుమంత్ యాదవ్ నేనే రాసిన.
నువ్వే రాసినావా ప్రేమ? ఒక్క పల్లవి.
నాకు గుర్తులేదు కానీ చెప్పను అవన్నీ. కానీ కొండ ఆ మ్యూజిక్ కొండ రాజు చాలా అద్భుతంగా నడుస్తుంది.
అగో! మ్యూజిక్. ఓకే.
వచ్చిన తర్వాత తినబోయే ముందు రుచులు ఎందుకు కానీ ఇప్పటికే పిండినావు.
ఆ! ఆ!
ఆ ప్రేక్షకు <laughs> నా లోపల ఉన్న అంతర్గత కోణాలు, అంతకుముందు కోణాలు అన్నీ చూపెట్టు, ఇంకెందుకు అవన్నీ. కానీ
నీలో మంచి కవున్నాడనే కదా నేనన్నది.